నెల్లూరు జిల్లా కందుకూరు పామూరు రోడ్లో ఎస్వీఎస్ కళ్యాణ మండపంలో భార్య పిల్లలు ఉండగానే రెండవ వివాహానికి సిద్ధపడిన ఘనుడు. వివరాలను పరిశీలించినట్లయితే నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ధర్మవరానికి చెందిన పందిటి రూబెన్ కావలికి చెందిన నీలిమను రెండు వేల పన్నెండులో ప్రేమ వివాహం చేసుకున్నాడు. వివాహ అనంతరం ఒక నెల కావలి, ఒక నెల ధర్మవరంలో ఉంటుండేవారు. నీలిమకు బాబు పుట్టిన తర్వాత కావలి కోర్టులో బెంచ్ క్లర్కుగా ఉద్యోగం వచ్చింది. రూబెన్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా చేస్తున్నానంటూ ఒక వారం నీలిమ దగ్గర, ఒక వారం హైదరాబాద్లో ఉంటూ నాటకాలాడేవాడు. తర్వాత నీలిమకు బాబు తర్వాత పాప కూడా పుట్టింది. ఉద్యోగరీత్యా భర్తతో కలిసి హైదరాబాద్లో వెళ్లి జీవించలేక కావలిలో ఉండేవారు. రూబెన్ను కూడా నీలిమతో పిల్లలతో కలిసి కాపురం చేస్తున్నట్లు నటించేవాడు. నీలిమ రూబెన్ మాటలు ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి నమ్ముతూ వచ్చింది. ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున కందుకూరులో తన భర్త ఆదర్శగా పేరు మార్చుకొని కోవూరుకు చెందిన యువతిని రెండవ వివాహం చేసుకుంటున్నాడని ఫోన్ ద్వారా తెలుసుకున్న నీలిమ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసింది. కావలి నుండి నీలిమ కందుకూరుకు చేరుకునేసరికి వివాహం జరిగిందని పోలీసులు సమాచారం ఇచ్చారు. కళ్యాణ మండపానికి చేరుకున్న నీలిమ నా భర్త నా భర్త పిల్లలను నన్ను ఇలా నమ్మించి మోసం చేయడం కరెక్ట్ కాదని ఆందోళనకు దిగింది. ఆందోళన చేస్తున్న నీలిమను రూబేను బంధువులు అసభ్యంగా మాట్లాడి నీలిమపై దాడికి దిగారు. నీలిమ మాత్రం ఇందులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని మీడియా ముందు ఆరోపించారు.
మా ఇల్లు అది, మా ఇంటి దగ్గర ఉంటాం. ఆయన మా ఆయన కాదు. పడుకుంది, పడుకుంది, ఇది పడుకుంది, ఇది వచ్చి పడుకుంది. నేను ఆ కళ్ళ ముందు చూసా. చెన్నైలో నన్ను కొట్టాడు. ఈశ్వర్ కొట్టద్దు, మోష శశి మోష కాదు.
నా భర్త నా నా భర్త నా పిల్లలకి నాకు సమాధానం చెప్పాలి సార్. నాకు విడాకులు కాకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? మంచిగా ఉంటానే ఎందుకు చేసుకున్నాడు? ఏం సాధిస్తాడు ఇట్లా చేసి? నేను వాళ్ళ వాళ్ళని ఎవరిని ఏమనట్లేదు, వాళ్ళకి నాకు అసలు నేను మాటలు లేవు. వాళ్ళు నన్ను కొడుతున్నారు, వాళ్ళకి నాకు సంబంధం లేదు సార్. వాళ్ళు నన్ను ఎట్ట పడితే అట్టు కొట్టారు, వాళ్ళ వాళ్ళందరూ నన్ను కొట్టారండి, మీరు చూసారు కదా, ఎట్ట పడితే అట్టు కింద పడేసి కొట్టారు. నేను అడిగేది వాళ్ళని కాదు సమాధానం, నా భర్తను అడుగుతున్నా. నా భర్తను నాకు చూపించి అంత మాట్లాడించండి సార్. అండి, నేను గొడవ కోసం రాలేదు. నా భర్త నాకు సమాధానం చెప్పాలా? ఏం చెప్తాడో నేను వినాలా? కొట్లాట.
Please subscribe Rahul News.